వేరువేరు చోట్ల రోడ్డు ప్రమాదంకు గురైన ముగ్గురు యువకులు, ఒకరు మృతి, ఇద్దరికి గాయాలు. కోసిగి మండల పరిధిలోని వివిధ ప్రదేశాలలో గురువారం రాత్రి జరిగిన మూడు రోడ్డు ప్రమాదాల్లో ఒకరు మృతి చెందగా మరో ఇద్దరికి తీవ్ర గాయాలు కావడం జరిగింది. మండల కేంద్రమైన కోసిగిలో నివాసం ఉంటున్న హరిజన కలశం రవి ముప్పై రెండు సంవత్సరాలు గల వ్యక్తి చూడి గ్రామంలో ఉన్న తన భార్య వద్దకు వెళ్లాలని సైకిల్ మోటార్ మీద కోసిగి నుండి దిద్ది గ్రామం మీదుగా రాత్రి సమయంలో తుంగభద్ర దిగువ కాలువపై వెళుతుండగా అదుపు తప్పి కాలువలోకి పడి అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. అలాగే కోసిగి నాడిగేని గేరికి చెందిన వీరేష్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు గల వ్యక్తి రాత్రి పన్నెండు గంటల సమయంలో దుద్ది చెరువు దగ్గర బైక్ అదుపు తప్పి కిందకి పడి తీవ్ర గాయాలు కాగా చుట్టుపక్కన ఉన్నవారు వన్ నాట్ ఎయిట్కు సమాచారం ఇవ్వగా వన్ నాట్ ఎయిట్ సిబ్బంది సంఘటనా స్థలానికి హుటాహుటిన చేరుకొని కోసిగి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడి నుండి మెరుగైన వైద్యం కోసం ఆదోనికి తరలించగా వైద్యులు వీరేష పరిస్థితి విషమంగా ఉండటంతో కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అదేవిధంగా పెద్ద తుంబలంకి చెందిన రామకృష్ణ ముప్పై ఐదు సంవత్సరాలు గల వ్యక్తి చిరుతపల్లి దేవరకు వెళ్లి తిరిగి వస్తున్న సమయంలో అదే దిద్ది చెరువు సమీపంలో సాయంత్రం ఆరు గంటల సమయంలో రోడ్డుపై బైక్ అదుపు తప్పి కిందకు పడి తీవ్ర గాయాలు కావడం జరిగింది. కాగా ఒకే రోజు మూడు ప్రమాదాలు చోటు చేసుకోవడంతో వాహనదారులు రోడ్ల పరిస్థితిపై విమర్శలు గుప్పిస్తున్నారు. ఒకే స్థలంలో ఇద్దరు వాహనదారులు రోడ్డు ప్రమాదానికి గురి కావడం చర్చనీయాంశంగా మారింది.